ప్రతి మనిషి జీవిస్తున్నాడు అనగా అతడి జీవితం కొనసాగుతుంది అని అర్థం. జీవితం కొనసాగుతుంది అంటే ఆ కొనసాగే క్రమంలో ఒక జీవన విధానం ఏర్పడుతూ ఉంటుంది. అతడు నివసించే సమాజం, అందులోని భావాలు, అతడి విద్య, అవసరాలు, పరిసరాలు మొదలైనవి అతడి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. వీటి అన్నిటినీ ప్రభావితం చేత అతడి జీవనం గమనం సాగుతూ ఉంటుంది. ఇలా సాగిపోతూ ఉన్న క్రమంలో అతడికి దుఃఖం, కొంచెం తృప్తి, కొంత సుఖం, భావోద్వేగాలు అనుభవంలోకి వస్తాయి. ఇవే కాక భయాలు, ఆందోళనలు, పరుగులు, వెతుకులాటలు, ఒంటరితనం, ఏదో పోగొట్టుకున్న భావన మొదలగునవి కలుగుతూ ఉంటాయి. ఇలా జీవితం సాగుతూ పోతూ ఉన్న విధానం ఒక విధానం ఏర్పడుతుంది. పుట్టుకతో పసిపాప బాలుడికి ఏమీ తెలియదు. క్రమక్రమంగా తల్లిదండ్రుల నుండి, గురువుల నుండి, సహచరుల నుండి ఎంతో నేర్చుకుంటాడు. తీసుకునే ఆహారం, వేషభాషలు, నమ్మకాలు, అలవాట్లు, సాంప్రదాయాలు, వృత్తి, అభిరుచులు, భావాలు ఇలా అనేక విషయాలు అతడి జీవన విధానాన్ని నిర్మిస్తున్నవి. ఈ నిర్మాణానికి అతడు కర్త కాడు. అనగా తనను తానుగా నిర్ణయించుకొని స్వీకరించినవి కావు. ఉదాహరణకు మాతృభాష, కులం, మతం మొదలైనవి. ఏ కుటుంబంలో పుట్టాలి, పరిసరాలు అతడిని తీర్చిదిద్దుతున్నవి. అతడు చేసినవి ఒక నానుడిగా ఉంది. పుట్టుకతో ఎవడూ దొంగ కాదు. ఇది అక్షరాల నిజం. తనను తానుగా ఏమిటి నా జీవన విధానం అని ప్రశ్నించుకునే సమయానికి అతడికి ఒక జీవన విధానం ఏర్పడి వ్యవస్థీకృతమై నిబద్ధమై ఉంటున్నది. ఇది అందరికీ వర్తించేదే. అయితే ఎప్పటికీ అతడిలో ఈ ప్రశ్న ఉదయిస్తుంది అన్నది ప్రాముఖ్యమైన అంశం. జీవితం చివరి దశలో అయితే ప్రయోజనం లేదు. జీవితపు మునుముందు దశలోనే అయితే మరింత ప్రయోజనం. తన ప్రమేయం లేకుండా, తనకు తెలియకుండా ఏర్పడిన తన జీవన విధానంలో తాను చిక్కుకొని పోయి నచ్చి నచ్చని జీవితాన్ని అతడు కొనసాగిస్తున్నాడు. ఇలా ఉంటే బాగుండేది అనుకుంటున్నాడు, కానీ అవి జరగడం లేదు.
ఈ జీవన విధానానికి ప్రత్యామ్నాయం ఉందా అని అన్వేషిస్తాడు. ఎందుకంటే ఎవరికైనా, ఏ దేశస్థుడికైనా ప్రస్తుత ప్రపంచంలో అమలులో ఉన్న జీవన విధానం అశాంతిని, ఆందోళనని, అసంతృప్తిని, భయాన్ని, దుఃఖాన్ని, అభద్రతని కలిగిస్తున్నది. భరిస్తున్నాడు, తిట్టుకుంటున్నాడు, తన చుట్టూ ఉన్న సమాజాన్ని నిందిస్తున్నాడు, తాను నమ్మిన దైవాన్ని వేడుకుంటున్నాడు, ఫలితం లేదు. తన జీవన విధానంలో లోపాలు ఉన్నాయని తాను మారాలి అనుకుంటున్నాడు, ప్రయత్నం చేస్తున్నాడు, మారలేకుండా పోతున్నాడు. కాదు, సమాజమే కారణమని సమాజాన్ని మార్చాలి అనుకుంటున్నాడు. ఎన్నో ఇజాలు, సిద్ధాంతాలు, కల్పనలు ఎన్నిటినో ప్రయత్నించినా ఎటువంటి ఫలితం లేకుండా ఉన్నది. కనుక ఎవరి జీవన విధానాన్ని వారే వారి స్వయం ఆలోచనలతో మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ దుఃఖం ఎక్కడ కలుగుతుంది, ఆ దుఃఖాన్ని ఎలా నివారించుకోవాలి, దుఃఖం కలగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఎవరికి వారే ఆలోచించుకుని వారి దుఃఖ నిర్మూలన ఏ విధంగా అవుతుందో తెలుసుకొని వాటి మార్గాలందు ప్రయాణించడం అత్యంత శ్రేయస్కరం.